హాయ్ అండి, ఈరోజు పాలకూర కర్రీ చేసుకుందాం. చాలా టేస్టీగా కుదిరిందండి. ఎలా చేశానో చూద్దాం రండి. ఇప్పుడు ముందుగా పాలకూరను పది కట్టల దాకా కడిగి కోసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కళాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి నూనె పోసుకొని ఇప్పుడు ఓ నాలుగు ఉల్లిగడ్డల దాకా కోసుకొని అవి కూడా రోస్ట్ చేసుకుందాం ఆయిల్లో. ఇప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకుందాం. వేసుకొని ఇవి కూడా వేగనిద్దాం. ఇట్లా బాగా దోరగా వేగిపోయేదాకా వేపుకొని ఇవి చల్లారబెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇవి మిక్సీ గిన్నెలో వేసుకోవాలండి. చల్లారినాక ఇవంతా మిక్సీ గిన్నెలో ఇట్లా వేసేసుకొని రుచికి సరిపడగా ఎంత కావాలో మనం కారం అంత వేసుకొని ఉప్పు స్పూన్నర, కారం మూడు స్పూన్లు, హాఫ్ స్పూన్ పసుపు, స్పూన్నర ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఓ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని ఇదంతా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టి స్టవ్ ఆన్ చేసి అదే కళాయిలో పోపు గింజలు వేసుకుందాం. ఈ నూనె వేడెక్కాక పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇవి వేసుకొని నాలుగు ఎండుమిర్చి కూడా చిక్కుకొని ఇందులో వేసుకొని కరివేపాకు కూడా వేసి ఇవి దోరగా వేగనిద్దాం. ఇట్లా దోరగా వేగిపోయిన తర్వాత ముందుగా కడుక్కున్నాం కదండి పాలకూర, కొంచెం కొంచెంగాను ఇందులో వేసుకొని ఇట్లా మొత్తం పాలకూరను వేసేసాక మూత పెడదాం. కలపడానికి అవ్వలేదండి, చాలా నిండుగా వచ్చింది కళాయికి, పది కట్టలు కాబట్టి అట్లా వచ్చింది. ఓ రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి పాలకూరని కలుపుకుంటే ఆ మూత పెట్టడం వల్ల వాటర్ వస్తుంది, కూర మొత్తం దగ్గర పడి కిందకి వెళ్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, ఇట్లా కలుపుకున్నాను కూర మొత్తం. మళ్ళీ మూత పెట్టుకున్నాను. ఈ పాలకూరకి వాటర్ బాగా వస్తుందండి మూత పెట్టాక. ఇట్లా ఈ వాటర్ అంతా ఎగిరిపోయేదాకా వేపుకోవాలన్నమాట. ఇట్లా మొత్తం వేపుకొని ఒకసారి మూత పెట్టుకొని మళ్ళా ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి, ఇక మూత పెట్టే పని లేదండి. ఇంకా ఈ నీరు ఎగిరిపోయేదాకా కూర మొత్తం వేపుకోవాలి. అలాగా వేపుకునేసరికి చాలా టైం పడుతుందండి. నీరంతా దగ్గరికి అయిపోయిన తర్వాత మనం రెడీ చేసుకున్నాం కదా మిక్సీ గిన్నెలో పేస్ట్, చూడండి వాటర్ అంతా ఎగిరిపోయాయి. ఇప్పుడు నేను వేసుకున్నాను ఈ పేస్ట్. ఈ పేస్ట్ని వేగేదాకా వేపుకోవాలి, ఇంకా మూత పెట్టే పని లేదండి. ఇట్లా కలుపుతూనే ఉండాలి. ఆయిల్ తేలేదాకా వేపుకొని కర్రీ అయిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కూడా ట్రై చేసి. Thanks for watching.